ఇది మా పీఠానికి సంబంధించిన క్యాలెండర్ అమ్మా.
చూస్తున్నారు.
అంటే మీరు కూడా
అలాగే అమ్మా.
ఒక్క నిమిషం మ్యామ్, మ్యామ్ ఇటు.
Thank you.
అమ్మా, ఇది కూడా ఆవిడకి పంపిస్తున్నాము మనం.
డిఫరెన్స్ ఏంటిది రెండింటికి?
అమ్మా, ఇది మన పీఠం అంతే, వేరే ఏం లేదు.
పీఠం నుంచి.
అంతే అంతే అమ్మా. అమ్మ, ఈయన గారు హరీష్, మన అశ్వారావుపేట ఉంటారు.
ఓకే.
అక్కడ పెట్రోల్ బంక్, గ్యాస్ ఏజెన్సీ అవన్నీ కూడా ఉన్నాయి వీరికి.
కూర్చోండి.
మామయ్య అబ్బాయి మేడం.
సరే.
మామయ్య అబ్బాయి కలుస్తా అంటే ఇక తీసుకొచ్చా.
సరే. సరే, పర్వాలేదు. రామకృష్ణ.
అలాగే.
ఈ PCI calendar ఆవిష్కరణ కూడా మీరు కొద్దిగా మన ప్రింట్ మీడియాకి పంపించి ఏర్పాటు చేయండి ప్లీజ్.
Thank ఫోటో కూడా తీయండి రా.
ఇది కూడా ఆవిష్కరించాం.
మునీరు ఫోటో.
వీడియో వీడియో తీయండి. అశోక్.
కొడతాను కొంచెం. ఓకేనా?
ఎవరు తీసుకున్నాయి
ఓకే.
నేను మీకు ఒక నాలుగు రోజుల్లో అందరికి పంపిస్తాను.
అప్పు కొంచెం చల్లగా.
పంపిస్తాను. MSMEPCI నేను రాష్ట్ర వైస్ చైర్మన్. ప్రధానంగా మనకి యువతని ఎంపవర్ చేయడం కోసం, మహిళా సమృద్ధి కలగడం కోసం మాన్యశ్రీ నరేంద్ర మోడీ గారు Make in India, Made in India అనేటువంటి ఒక ప్రోగ్రాం ద్వారా ఎంఎస్ఎంఈల్ని బలోపేతం చేయడం కోసం MSMEPCI ద్వారా వారు నిర్ణయం చేయడం జరిగింది. ఎంఎస్ఎంఈ ప్రమోషన్ కౌన్సిల్ అనేటువంటి దాన్ని తీసుకుని ఎంఎస్ఎంఈ ప్రమోషన్ కౌన్సిల్ ద్వారా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి యువతని వారికి ఉపాధి అవకాశాలు కల్పించడం కోసం, వారిని పరిశ్రమలు ఉపాధి కల్పించే విధంగా వారికి సహకరించడం కోసం ఈ MSMEPCI కృషి చేయబోతుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా యువత ఖచ్చితంగా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా మేము కోరుతూ, దీంట్లో గ్రూప్ లోన్స్, ఇండివిజువల్ లోన్స్ అన్ని కూడా ఇవ్వడం జరగబోతోంది. దయచేసి MSMEPCI ద్వారా యువత సద్వినియోగపరచుకుని వారి ఉపాధి అవకాశాలను మెరుగుపరచుకోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తూ, MSMEPCIలో నాకు వైస్ చైర్మన్ పదవిని నాకు ఇచ్చినటువంటి విజయ్ కుమార్ గారు, MSMEPCI chairman Vijay Kumar గారికి, వర్కింగ్ చైర్మన్ గారు సిహెచ్ ప్రసాద్ రెడ్డి గారికి, రాష్ట్ర చైర్మన్ వేణుగోపాల్ గారికి ఈ సందర్భంగా నేను ప్రత్యేకమైన కృతజ్ఞతల్ని తెలియజేస్తున్నాను. నమస్కారం.
Deputy Vice Chairman, Telangana M S M E P C I. ఇక్కడ ఈ ఎంఎస్ఎంఈ పీసీఐ గ్రౌండ్ లెవెల్ వర్క్లో ఉన్న విలేజెస్లో ఉన్న ఉమెన్ ఎంపవర్మెంట్ కానీ, యూత్ కానీ, వీళ్ళ కోసం లోన్స్ ఇవ్వటం జరుగుతుంది. దీన్ని బాగా వాళ్ళు యూటిలైజ్ చేసుకొని, అంటే గ్రామీణ ప్రాంతాల వాళ్ళు సిటీకి మూవ్ అవ్వకుండా ఇక్కడే వాళ్ళ కోసం ఉపాధి కల్పించుకొని, లోకల్ ఫర్ వోకల్ అనే నినాదంతో వాళ్ళు ఇక్కడే తయా ప్రొడక్ట్స్ తయారు చేసుకొని, వాళ్ళు మార్కెటింగ్ చేయలేకపోతే ఎంఎస్ఎంఈ పీసీఐ ద్వారానే మార్కెటింగ్ చేస్తూ వాళ్ళు.